తమిళనాడుకు చెందిన కల్పన తెలుగు తమిళం సహా పలు భాషల్లో గాయనీగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు ప్రస్తుతం హైదరాబాద్ కేపిహెచ్పిలోని నిజాంపేట వట్టెక్స్ ఫ్రీ విలేజ్ గేటెడ్ కమ్యూనిటీలోని విల్లాలో నివాసముంటున్నారు గతంలో కల్పనకు వివాహమైన రెండు వేల పదిలో భర్త నుంచి విడాకులు తీసుకున్నారు ఆమెకు పద్దెనిమిదేళ్ల కుమార్తె ఉంది రెండు వేల పద్దెనిమిదిలో కేరళకు చెందిన వ్యాపారి ప్రసాద్ ప్రభాకర్ ను పెళ్లి చేసుకుని ఐదేళ్లుగా నిజాంపేటలో విల్లాలో ఉంటున్నారు భర్త తరచూ కేరళకు వెళ్లి వస్తుంటారు ఎప్పుడూ మానసిక ఒత్తిడికి గురయ్యే కల్పన ప్రశాంతత కోసం తరచూ మాత్రలు తీసుకుంటారు ఈ క్రమంలో రెండు రోజుల క్రితం ఆమె భర్త చెన్నై వెళ్లారు ఇంట్లో కల్పన ఒక్కరే ఉన్నారు మంగళవారం సాయంత్రం నాలుగు గంటల పదిహేను నిమిషాలకు తన భర్తకు ఫోన్ చేసి నేను అపస్మారక స్థితిలోకి వెళ్తున్నాను అని చెప్పారు భర్త తిరిగి కాల్ చేయగా స్పందన లేదని తెలుస్తోంది కల్పన నుంచి కాల్ రాగానే వెంటనే గేటెడ్ కమ్యూనిటీ కార్యదర్శికి ఫోన్ చేసి విషయం చెప్పారు వారు పోలీసులకు సమాచారం ఇవ్వగా వారొచ్చి తలుపులను బద్దలగొట్టి గదిలోకి వెళ్లి చూడగా కల్పన అపస్మారక స్థితిలో కనిపించారు వెంటనే సమీపంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారడంతో వైద్యులు క్రిటికల్ కేర్ యూనిట్లో వెంటిలేటర్ పై వైద్యం అందిస్తున్నారు రాత్రి తొమ్మిది గంటలకు ఆస్పత్రి వద్దకు వచ్చిన కల్పన భర్తను పోలీసులు ఆరా తీయగా తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని చెప్పారు కుమార్తెతో గొడవల కారణంగా ఒత్తిడికి గురవుతుంటారని పోలీసులు గుర్తించారు మరిన్ని వివరాలు సేకరించేందుకు కల్పన భర్త ప్రభాకర్ను పోలీసులు ఠానాకు తీసుకెళ్లారు అతడి ఫోన్ స్వాధీనం చేసుకున్నారు నిద్రకోసం తీసుకునే మాత్రలు ఎక్కువగా తీసుకోవడం వల్లే ఈ పరిస్థితి తలెత్తినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు కల్పన అపస్మారక స్థితిలో ఉందన్న విషయం తెలుసుకున్న గాయని గీతామాధురి సునీత శ్రీకృష్ణ తదితరులు ఆసుపత్రికి చేరుకుని వైద్యులతో మాట్లాడి ఆమె పరిస్థితిపై ఆరా తీశారు